Welcome to Saikrishna official. ఇది చూడండి, మూడు నెలల ఐదు రోజులు అవుతుంది, మొత్తం అలికింది. అప్పుడు చూపెట్టిన వీడియోస్ ఉంటాయి, అది కూడా ఫాలో అప్ చూడకపోతే చూసి నాకు ఇది చూడండి. ఇట్లున్నది అంతా. మూడు నెలల ఐదు రోజులు అవుతుంది, మొత్తం గడ్డి ఉన్నది, ఈనింది. ఏమైతే ఈసారి అలుకుడు ఒకవేళ మంచిగా వస్తే మళ్ళీ వీడియో పెడతాం మీకు. మీరు కూడా అలుకుండి, నాటకన్నా అలుకుడు బెటర్ ఉంటే వచ్చు. గడ్డి మందు మంచిగా కొట్టుకుంటే కొట్టినా కానీ నేను అది అంతగానో చావలేదు, ఎండబెట్టి కొట్టినా అది చావేదాకా ఎండబెడతాం. మళ్ళీ గడ్డి నీళ్ళు పెట్టిన. ఛానల్ సబ్స్క్రైబ్ అవుతే సబ్స్క్రైబ్ చేసుకోండి. saikrishna official. చూడండి ఎంత గడ్డి. అదే ఏమంటారు కదా, పిండి అది ఉన్నది. పొద్దుగాల వచ్చి వీడియో తీస్తున్నా. మూడు నెలల ఐదు రోజులు అవుతుంది, మొత్తం ఇంత ఉంది. చాలా రోజులు వీడియో షార్ట్లు చేయక కానీ ఒక అప్లోడ్ చేద్దాం ఎట్లున్నదో రెస్పాన్స్ అని చూసి వస్తారా మాకు వత్తలేవని నేను చేస్తలేను. కొంచెం మా రైతులు కూడా కొంచెం ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సలహాలకు కామెంట్ చేయండి, మేము రెస్పాన్స్ ఇస్తాం. మాకు తెలిసింది, మాకు తెలిసిన నేను చేయబట్టి ఒక మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయబట్టి. ఆ నాలుగు సంవత్సరాల అనుభవం మీకు చెప్తా, అంతకుమించి మాకు తెలియదు. ఇది అంతా వెయ్యి పది బాపతి దొడ్డి అంతా చూపెట్టేది అంతా వెయ్యి పది పది కిలోల సంచి ఎట్లున్నది వ్యవహారం. వస్తా ఎప్పుడైనా ఒకసారి మునిగేది, ఒకసారి లాభం వచ్చేది, కానీ ఎప్పుడు మునుగుతూనే ఉన్నాం మేము. ఇప్పుడు చూపెట్టేది ఇది తక్కువ పడ్డదని ఏంది మొన్న ఆర్ఎన్ఆర్ పెట్టినా వాషింగ్ మంచిగా వస్తుంది అన్నారు. ఇప్పుడే ఇంత ఉంది, వెనక పెట్టిన దానికి దీనికి ఒక ఐదు రోజుల తేడా, వెనక ఇంత ఉంది. అలా యూరియా కూడా ఎక్కువ వేయొద్దు ఆర్ఎన్ఆర్కు, నేను తక్కువ వేసిన. ఇప్పుడు మళ్ళీసారి కొట్ట ముందే వేస్తే మంచిగానే ఉండు, కానీ అది ఫెడ్ అడ్డం పడుతుంది, బాగా పెరుగుతుంది. యూరియా వేయొద్దు, పొట్ట దశలో తక్కువ వేయాలి ఆర్ఎన్ఆర్కు, గుర్తుపెట్టుకోండి రైతులు. ఆర్ఎన్ఆర్కు ఎక్కువ అయినా తక్కువ వేయాలి, పుట్ట దశలో ఎక్కువ వేయొద్దు. ఇట్లున్నది ఆర్ఎన్ఆర్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, saikrishna official. ఇంకా మరిన్ని సలహాలు సూచనల కోసం కామెంట్ చేయండి. ఓకే.